అన్నా, sankranthikivasthunam ఎలా అనిపించింది?
అనుకుంది.
అన్నా, సంక్రాంతి కోసం సినిమా చూసా, దుమ్ము లేచిపోయినా. అరే ఏమన్నా ప్రతి ఒక్క ఇంటికి మన సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద పండుగ. ఇంటి అల్లుళ్ళు మామలు ఇంట్లో పోతాం, ఎట్లా పోతాం మనము సంక్రాంతికి వస్తే? అలాంటి సినిమాని మన venkatesh గారి సినిమా చూస్తుంటే అలానే ఎంజాయ్ చేస్తాం. అంతా బాగుంది, ఇంకెక్కడ కూడా బోరింగ్ లేదు. అసలు ఏందన్నా సినిమా చూస్తుంటే అనిల్ రావిపూడి ముందుగా చెప్తున్నా అన్నా, నిజంగా ఏడున మాత్రం నేను మాత్రం ఇడవానా. సినిమా మాత్రం చాలా సూపర్ కొట్టేసిన, బ్లాక్ బస్టర్.
కామెడీ ఎట్లుంది?
అరే ఏమన్నా మస్తు నవ్వుపించేసింది తెలుసా. venkatesh యాక్టింగ్ అయినా ఏం చేస్తుంది ఏజ్ లో కూడా ఇచ్చి పడేసిన యాక్టింగ్. ఐశ్వర్య యాక్టింగ్ ఏం చేసింది తెలుసా, సూపర్ చేసింది అన్న. సినిమాలో మాత్రం దుమ్ము లేపేసింది.
మీనాక్షి ఎలా అనిపించింది? మీనాక్షి సింగ్.
మీనాక్షి మాత్రం అరే మీనాక్షి సింగ్ మాత్రం ఖతర్నాక్ చేసింది అన్న. గోదావరి మీనాక్షి చౌదరి గారు ఆమె బాగా చేసింది.
సారీ, మీనాక్షి చౌదరి.
మళ్ళీ ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, ఐశ్వర్య గారి యాక్టింగ్ కూడా చాలా బాగా చేసింది.
ఐశ్వర్య రాయ్.
గోదావరి గట్టు గోదావరి గట్టు ఉంది గట్టు మీద ఆ పాట ఏం తీసిరనా గట్టు పాట, అది మాత్రం చాలా సూపర్ ఉంది.
గోదావరి సాంగ్ ఎట్లుంది?
ముందుగా రమణ గోగుల గారికి హ్యాట్సాప్ చెప్పాలి, ఆ సాంగ్ పాడినందుకు, ఆ మ్యూజిక్ ఇచ్చినందుకు. ఆ సాంగ్ కూడా ఆయనే పాడిండు, అంతా బాగుంది. అనిల్ రావిపూడి కెరియర్ లా ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఇది కామెడీ కానీ ప్రతిది కానీ కోట్ మన కలెక్షన్ మాత్రం మూత ముగిపోతానా, కలెక్షన్ మాత్రం లెక్క పెట్టుకునే అన్నా, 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 లెక్క పెట్టుకో మనం కలెక్షన్ అంత అయిపోతా.
venkatesh అనిపించిందా?
కలెక్షన్ మాత్రం రోజు లెక్క పెట్టుకోలేకపోతాం, అంత కలెక్షన్ మాత్రం మూత మోగిపోతది. రాసి పెట్టుకొని సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ సంక్రాంతికి వస్తుంది.
అన్నా, కామెడీ డోస్ ఎలా అనిపించింది? ఎక్కువ పెంచాడా?
అన్న, సంక్రాంతి సినిమా అంటేనే టైటిల్ సంక్రాంతి విన్నర్ అంటే మనం అది ఎప్పుడు విన్నరే, సంక్రాంతి బ్లాక్ బస్టర్ అన్నది చెప్పే అవసరం లేదు.
కామెడీ డోస్ పెంచాడా అనిల్ రావిపూడి గారు?
అరే మొత్తం మిక్సీలో పట్టేసి కామెడీ మొత్తం మిక్సీలో పట్టి గ్రైండర్ ఎట్లా పెడతారు అట్లా పట్టిండి కామెడీ మాత్రం. అబ్బా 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 అట్లా చేసిన. Happy Sankranti, happy Pongal, super చూసుకోండి. విక్టరీ venkatesh వస్తుండు.